మీరు చూస్తున్నది Central Bank of India state head office నిర్మాణం కోసం Amaravathiలో కేటాయించిన నలభై సెంట్ల భూమి. సిఆర్డిఏ మ్యాప్లో Central Bank of India location. Amaravathi రాజధానిలో నవంబర్ ఇరవై ఎనిమిదిన యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన ఘనంగా జరిగింది. నలభై కోట్లతో Central Bank of India head office నిర్మాణం చేయనున్నారు. ఈ హెడ్ ఆఫీస్లో మూడు వందల మంది ఉద్యోగులు పనిచేయనున్నారు. హెడ్ క్వార్టర్ వచ్చేసి ముంబై. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు బ్రాంచెస్, నాలుగు వేల ఎనభై నాలుగు ఏటీఎంస్, ముప్పై రెండు వేల ఉద్యోగులతో దేశంలో ప్రముఖమైన జాతీయ బ్యాంకులలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి.
ఈ కార్యక్రమానికి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి శ్రీ కళ్యాణ్ కుమార్ గారు ఎండి అండ్ సిఇఓ, అదేవిధంగా దారాసింగ్ నాయక్ గారు జోనల్ హెడ్ హైదరాబాద్ జోన్, అదేవిధంగా పి సతీష్ బాబు గారు రీజనల్ హెడ్ ఫ్రమ్ విజయవాడ ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం జరిగింది. ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రత్యేకత ఏమిటంటే భారతదేశంలో భారతీయుడు స్థాపించిన ఏకైక బ్యాంకు, అతిపెద్ద బ్యాంక్, ఇండియాలోనే అతిపెద్ద బ్యాంక్ ఇది. మిగతా అన్ని నేషనలైజ్ బ్యాంక్స్ కూడా బ్రిటిషర్స్ యొక్క షే షేర్ హోల్డింగ్తో స్టార్ట్ చేసిన బ్యాంక్స్. మీరు చూస్తున్నది భూమి పూజ జరిగినటువంటి ప్రాంతము. ఈ ఈ భూమి పూజ కార్యక్రమానికి అధికారులతో పాటు స్థానిక ప్రజానీకం కూడా అత్యధికంగా పాల్గొనటం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఈ బ్యాంకుకి మందడంలో ఒక శాఖ ఉండటం, దానికి సంబంధించిన ఖాతాదారులు కూడా ఇక్కడ అత్యధికంగా పాల్గొనటము, చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం జరిగింది.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటును మనం ఖచ్చితంగా స్వాగతించాలి. కూటమి ప్రభుత్వాన్ని అభినందించాలి. సమాంతరంగా Central Bank of India regional staff college Amaravathiలో ఏర్పాటు చేయాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. గుర్తుంచుకోండి, మీ సపోర్ట్, మీ అవేర్నెస్, మీ వాయిస్ మన Amaravathiని మార్చగలదు.